UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో శ్రీనివాసరావు గారు ఉన్నారు, ఫైనాన్షియల్ అండ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్. నమస్కారం సార్.
నమస్కారం ఆయుష్మాన్ గారు.
ఈ రోజు మనము వేరియస్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ గురించి మాట్లాడుకుందాము. అంటే ఒక పర్సన్ నేనున్నాను, నాకు ఎవ్రీ మంత్ ఒక 50,000 80,000 వస్తున్నాయి శాలరీ రూపంలో. అలాంటప్పుడు కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకుంటున్నాను. అలా చేయాలనుకున్నప్పుడు నాకు చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి అనమాట. గోల్డ్లో ఇన్వెస్ట్ చేయవచ్చు, లేదంటే మనము స్టాక్ మార్కెట్ మ్యూచువల్ ఫండ్స్లో చేయవచ్చు, లేదంటే ఇలాంటి ఇన్సూరెన్స్ పాలసీస్ ఏమైనా తీసుకోవచ్చు, ల్యాండ్లో పెట్టవచ్చు, చాలా ఉంటాయి. సో అలాంటప్పుడు ఒక పర్సన్కి కరెక్ట్ డిసిషన్ ఎలా తీసుకోవాలి, ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బెటర్ ఉంటుంది ఒకసారి చెప్పండి.
ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్గా చెప్పాలంటే ఒక ఇన్వెస్టర్కి వేరియస్ ఆప్షన్స్ ఉంటాయండి. మీరు చెప్పినట్టు అతను సేఫెస్ట్ అనుకుంటే బ్యాంకు ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టుకోవచ్చు, లేదంటే చిట్ ఫండ్లో పెట్టుకోవచ్చు, లేదంటే మ్యూచువల్ ఫండ్లో పెట్టుకోవచ్చు, ల్యాండ్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఒక ఫ్లాట్లో బిల్డింగ్లో పెట్టుకోవచ్చు, రెంటల్ ఇన్కమ్ ఉంటుందని, లేదంటే ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ త్రూ ఇన్సూరెన్స్లో పెట్టుకోవచ్చు, stock market, shares, mutual funds, SIP ఇట్లాంటి వాటిలో పెట్టుకోవచ్చు. ప్రతి దానికి ప్రతి ఇన్వెస్ట్మెంట్కి కొన్ని లిమిట్స్ ఉంటాయండి, కొన్ని బెనిఫిట్స్, కొన్ని డిమెరిట్స్, కొన్ని మెరిట్స్ ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్ తీసుకున్నాం అనుకోండి, ఫిక్స్డ్ డిపాజిట్ తీసుకుంటే కనుక అంటే ఇప్పుడు ఏదైనా ఈ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకోవాలంటే కనీసం ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్గా నేనేమో అడ్వైస్ చేస్తున్నా అంటే మనకి ఎంతైనా శాలరీ రావనండి, ఒక 30,000 నుంచి 5 లక్షల రూపాయలు నెలకి వచ్చినా, ఎన్ఆర్ఐస్కి కోట్లలో వచ్చినా సరే ఒక 30% of our savings should be invested in a proper way. అసలు ప్రాపర్గా సేవ్ చేసుకోవాలి మన భవిష్యత్తు గురించి, మన ఫ్యామిలీ గురించి 30% అయినా తీసి పక్కన పెట్టాలి. మిగతా 70% మన అమౌంట్ అని అనుకోవాలి. ఆ 30% ఒకటే దాంట్లో కూడా పెట్టకూడదు, 2-3 ఇన్వెస్ట్మెంట్స్లో డైవర్సిఫై చేస్తే అది మన కోవిడ్ టైంలో చూసాము. ఏ బిజినెస్, ఒక హాస్పిటల్ బిజినెస్ కానీ, ఒక ఫార్మా బిజినెస్ కానీ, ఒక ఇన్సూరెన్స్ బిజినెస్ కానీ, ఈ మూడు బిజినెస్లో కాకుండా మిగతా ఏ బిజినెస్ తీసుకున్నా కోవిడ్ టైంలో గ్రౌండ్ రియాలిటీస్కి వచ్చేసింది.
అవును.
మరి అట్లాంటప్పుడు అదే సంవత్సరంలో 2020లోనో 21లోనో మన పిల్లలు ఒక మ్యారేజ్ కనుక ప్లాన్ చేస్తుంటే, లేదంటే వాళ్ళకి ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ కానీ వచ్చుంటే అప్పుడు మనం ఫీజు కట్టే పరిస్థితి ఉండదు. అప్పుడు మనం మన పిల్లల భవిష్యత్తుని కాంప్రమైజ్ అవ్వాల్సి ఉంటుంది. అట్లాంటప్పుడు గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చే స్కీమ్స్లో కొంత అమౌంట్ పెట్టుకోవాలి. ఎట్లా అంటే మన చిల్డ్రన్ ఎడ్యుకేషన్ ఫండ్ కానీ, వాళ్ళ గ్రాడ్యుయేషన్ కానీ, లేదంటే వాళ్ళ మ్యారేజ్ కోసం కానీ, మన యావరేజ్గా మనం 60 ఇయర్స్కి రిటైర్ అవుతుంటాం. కానీ ఓపికని బట్టి మనం అంత మనకి ఉన్న ఇప్పుడు లైఫ్ స్టైల్స్ని బట్టి కానీ ఏదన్నా కానీ 1950లో 35 ఇయర్స్ యావరేజ్ లైఫ్ అయితే ఇప్పుడు యాజ్ ఆన్ టుడే 70 ఇయర్స్ యావరేజ్ లైఫ్ అయింది. నెక్స్ట్ 20-30 ఇయర్స్లో అది 85 ఇయర్స్ క్రాస్ అవుతుంది. మరి 60 ఇయర్స్లో, 55 to 60 ఇయర్స్లో మనం రిటైర్ అయిపోతే 85 ఇయర్స్ అంటే నెక్స్ట్ 20 ఇయర్స్ ఎవరు మనల్ని ఫీడ్ చేస్తారు? మన పిల్లల మీద ఆధారపడటం మనకి ఇది ఇష్టం ఉంటుందా? అట్లాంటి అవకాశం ఎంతమంది ఫ్యామిలీలో ఉంటుంది ఇప్పుడున్న రిక్వైర్మెంట్స్ బట్టి? ఇవంతా ఆలోచించుకుని కొంత అమౌంట్ కంపల్సరీ టార్గెట్స్, మన చిల్డ్రన్ ఎడ్యుకేషన్ కానీ, మ్యారేజ్ కానీ, మన రిటైర్మెంట్ ఫండ్స్ కానీ వచ్చేటట్టు పెట్టుకోవాలి. బ్యాలెన్స్ అమౌంట్ మన మ్యూచువల్ ఫండ్స్లో కానీ, ల్యాండ్స్లో కానీ, షేర్స్లో కానీ ఎందులోనూ పెట్టుకోవచ్చు. ఇందులో చూసుకోవాలంటే ఇప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టుకుంటే జనాలందరూ ఏమనుకుంటారంటే, కామన్ పబ్లిక్ ఏమనుకుంటారంటే, మనం ఒక గవర్నమెంట్ బ్యాంక్లో పెట్టుకుంటే మనది 100% సేఫ్ ఇన్వెస్ట్మెంట్ అనుకుంటాం.
అవును.
2 ఇయర్స్ ముందు దాకా మనకి 10 లక్షలు కనుక బ్యాంక్ ఎఫ్డీలో పెడితే, ఆ బ్యాంక్ కనుక ఏదైనా ఒక రీజన్ వల్ల దివాలా తీస్తే కనుక 1,00,000 రూపాయలే మనకు వస్తాయి.
అవును.
అదే ఇప్పుడు 2 ఇయర్స్ ముందు ఆ రూల్ని మార్చి 5 లక్షలు చేశారు.
కరెక్ట్.
ఒక పాన్ కార్డ్ మీద 5 లక్షలు, 4 కంపెనీస్ 4 బ్యాంక్స్లో పెట్టుకున్నా సరే 5 లక్షల వరకే ఉంటుంది, మిగతాదంతా రిస్కే. అట్లాగే ఒక ల్యాండ్లో కానీ పెట్టుకుంటే కనుక దాంట్లో రిటర్న్స్ బాగానే ఉంటాయి over a period of time. మనకి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ బట్టి, కంపెనీస్ వచ్చేదాన్ని బట్టి, రోడ్స్ని బట్టి, వీటిని బట్టి, దాన్ని బట్టి అట్లా చూసుకుంటే కనుక అక్కడ ఎంక్రోచ్మెంట్, డబల్ రిజిస్ట్రేషను ఇట్లాంటి ప్రాబ్లమ్స్ చూసుకుని చేసుకుంటే పర్వాలేదు.
అవును.
మ్యూచువల్ ఫండ్స్ అంటే మీకు తెలుసు, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. Over a long period of time ఒక బెటర్ రిటర్న్స్ ఇస్తాయి.
వచ్చే, అవును.
కానీ ఒక సర్టన్ అమౌంట్ మాత్రం, ఒక certain percentage of our savings మాత్రం దాంట్లో పెట్టుకుంటే మంచిదని నా ఉద్దేశం.
సో మన పోర్ట్ఫోలియోని,
అట్లాగే బిల్డింగ్లో రెంటల్ ఇన్కమ్ ఉంటుంది. మరి 10-15 ఇయర్స్ అయిన తర్వాత డిప్రిసియేషన్ వాల్యూని బట్టి ఆ వాల్యూ ఆఫ్ the building తగ్గిపోతుంటుంది, మెయింటెనెన్స్ కాస్ట్లు ఎక్కువైపోతుంటే, రెంట్ వాళ్ళని ఖాళీ చేయటం ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే అదొక పెద్ద ఇష్యూ అవుతుంది. Out of state, out of country ఉంటే ఆ రెంట్ కలెక్షన్స్లో డిఫికల్టీస్ కూడా ఉంటాయి.
అవును,
సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క మెరిట్స్ అండ్ డిమెరిట్స్ ఉంటాయి.
డైవర్సిఫై చేసుకోవాలి.
కానీ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ త్రూ LIC తీసుకున్న వాటిలో 100% గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గ్యారంటీ ఉంది. ఆ గ్యారంటీని ఇంతవరకు LIC సంస్థ లాస్ట్ 68 ఇయర్స్ నుంచి ఎప్పుడూ ఉపయోగించుకోలేదు. కాబట్టి అట్లాంటి పాలసీలో తీసుకుంటే మనకి లైఫ్ కవరేజ్ ఉంటుంది, రిటర్న్స్ కూడా గ్యారంటీగా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి.
ఇప్పుడు LICలో పాలసీ తీసుకుంటే వేరే దాని కాంపిటీటర్స్ ప్రైవేట్ కంపెనీస్ కంపేర్ చేసుకుంటే ఎటువంటి బెనిఫిట్స్ LICలో ఉంటాయి ఒకసారి చెప్పండి.
బెనిఫిట్స్ అన్నీ ఒకటే రకంగా ఉంటాయి, కానీ ఖచ్చితంగా ఎంత వస్తుంది అనేది ఆ పాలసీ డాక్యుమెంట్స్ ఒక 20-30 పేజెస్ డాక్యుమెంట్ ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ ప్రాపర్గా చదివి అర్థం చేసుకుంటే దాంట్లో ఉన్న మెరిట్స్ అండ్ డిమెరిట్స్ తెలుస్తాయండి.
రిటర్న్స్ వైజ్ చూసుకుంటే LIC సంస్థ ఇచ్చే రిటర్న్స్ ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఇవ్వలేకపోతున్నాయి ఇప్పుడు వరకు ఉన్న పరిస్థితులు బట్టి. ఎందుకంటే LIC సంస్థ 68 సంవత్సరాల ముందు స్టార్ట్ అయింది. ఈ ఇన్సూరెన్స్ సెక్టర్లో జెస్టేషన్ పీరియడ్ అంటాము, అంటే నో లాస్ నో ప్రాఫిట్ లెవెల్కి రావడానికి 8 ఇయర్స్ పడుతుంది. అది ఇంకో స్పెషల్ పర్మిషన్తో ఇంకో 4 ఇయర్స్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. అంటే 12 ఇయర్స్ లోపల వాళ్ళకి లాసెస్ వస్తే వాళ్ళు పే చేయాల్సిన అవసరమే ఏమీ లేదు, లీగల్గా వాళ్ళు తప్పించుకోవచ్చు.
ఓకే.
ఈ మొన్న 23 కంపెనీస్ కూడా మనకి లాస్ట్ 20 ఇయర్స్ నుంచి వచ్చింది. సో వాళ్ళకి మోడరేట్ ప్రాఫిట్స్తో గెట్ ఆన్ అవుతున్నాయి. అలాంటప్పుడు ఆ LICతో కంపేర్ చేస్తే వాళ్ళు ఇచ్చే రిటర్న్స్ చాలా తక్కువగా ఉంటున్నాయి. అయితే వాళ్ళ మార్కెటింగ్ స్ట్రాటజీస్ వల్ల ఎక్కువ మంది ఇప్పుడున్న యంగర్ జనరేషన్ అట్రాక్ట్ అవుతున్నారు. కానీ డెప్త్లోకి వెళ్ళి వాళ్ళ పాలసీ డాక్యుమెంట్ ప్రాపర్గా చదివితే కనుక LIC పాలసీల్లో వచ్చే రిటర్న్స్ దాంట్లో వచ్చే రిటర్న్స్ తేడా తెలిసిపోతుంది.
ఓకే.
అందుకని చెప్పాను అంతకుముందు ఎపిసోడ్లో చెప్పినట్టు ఒక ప్రాపర్ ఫైనాన్షియల్ అడ్వైజర్ యొక్క ఉపయోగం దీంట్లో బాగా తెలుస్తుంది.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ అండ్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ తెలియజేశారు సార్. ఎందుకంటే చాలా మందికి ఇదంతా కూడా తెలియదు అనమాట. వెళ్ళి డైరెక్ట్గా పాలసీ ఏదో తీసుకుంటారు, ప్రీమియం ఎంత అడుగుతారు, కట్టేస్తారు, తీసుకుంటారు. కానీ ఎంత దాంట్లో డాక్యుమెంట్స్ మనం చదవాలి, ఎటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి, మనకు అన్నీ కూడా తెలియదు. మనం ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి ఎక్స్పీరియన్స్తో వస్తుంది కాబట్టి తెలియనప్పుడు మనం ఒక ఎక్స్పర్ట్ సలహా తీసుకుంటే మనకు కొంచెం గైడెన్స్ వచ్చే ఛాన్స్ మాత్రం ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వీడియోస్ మనం చేస్తూనే ఉంటాము. వాటన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన ఛానల్ని Subscribe చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.